ధూళిపాల మహాదేవమణి గారు మన సభని ఉద్దేశించి మాట్లాడతారు. గురువు గారు.
అమరీ కబరీ భార భ్రమరీ వివేకానంద సంజాత వివేకానంద సంజాత పునరేవ హి భూతలే పునరేవ హి భూతలే. ఆ వేళ వివేకానందుని మనం చూడలేదు. ఆ వేళ వివేకానంద శుద్ధ సత్వస్వరూపుడు. ఈవేళ శుద్ధ సత్వంగా ఉంటే లాభం లేదు, రజోగుణం ఉండాలి. ఆ రజోగుణాన్ని మేళవించుకు పుట్టారు రాధామనోహర్ గారు. వివేకానంద సంజాత పునరేవ హి భూతలే. దేనికోసం? హిందూ ధర్మస్య బోధార్థం, హిందూ ధర్మస్య బోధార్థం సోయం హి సోయం రాధా మనోహర, సోయం రాధా మనోహర. ఆ వివేకానందుడే ఈవేళ ఈయనలో ఆలీనుడై మళ్ళీ మన హిందూ జాతి జాగరణ చేయడం, హిందూ ధర్మాన్ని జాగృతి చేయడం కోసం, నవ చైతన్యాన్ని నింపడం కోసం, ఖండ ఖండాంతరంలో కూడా వ్యాప్తిని పొందించడం కోసం ఇదిగో ఈ రూపంగా మనం చూస్తున్నాం. ఈ పృథువులో ఒక ముగ్గురు మహాపురుషులటండి, మహాపురుషులు ఉన్నారట. వాళ్ళ మూలంగా సువర్ణ పుష్పాం పృథివీం చిన్వంతి పురుషాత్రయ. ఒక ముగ్గురు పురుషుల మూలంగా మన దేశము, మన గడ్డ, మన ఖండము బంగారు పుష్పాలు పుష్పిస్తూ ఉంటాడు. మన భారతదేశము అంతటా సువర్ణమయం కావాలంటే ఒక ముగ్గురు అవసరం అంట. ఆ ముగ్గురు ఎవరో తెలిసిన సూరశ్చ, మొట్టమొదటి వాడు సూర్యుట. ఇవాళ సూర్యుడిని కత్తు కటారాలు పుట్టుకోవడం కాదు, వాక్య ఇంకా శౌర్యం. రాధా మనోహర్ గారి వాక్యం ఏదైతే ఉందో అదే బాణము, అదే ఖడ్గము, అదే పిస్టల్ మళ్ళీ మాట్లాడితే. సూరశ్చ కృత విద్యశ్చ. కేవలం శౌర్యం ఉంటే లాభం లేదు, మాటలతో కడుపుకోవడం ఒకటి సరిపోదు, దాని వెనకాల లక్ష్యాలు ఉండాలి. హిందూ ధర్మం తనకు సూత్రాలు తెలియాలి, ధర్మాధర్మ విచక్షణ ఉండాలి, భారత రామాయణ భాగవతాల ఇతిహాసాల యొక్క జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం కలిగి ఉన్నవాడిని ఎవరయ్యా అంటే కృత విద్యశ్చ రెండో వాడు. మొదటి వాడు శౌర్యవంతుడు, ఆ శౌర్యం యొక్క వాక్కులో ఉంది. రెండో వాడు విద్యావంతుడు, ఆ విద్య తాలూకు రహస్యాలను పట్టుకున్న మనిషి హిందూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఎలా ఆహారం కృషి చేస్తున్నారో మనకు తెలుస్తూనే ఉంది. సూరశ్చ కృత విద్యశ్చ యస్తు జానాతి సేవితుం.
ఈ లోకాన్ని సేవ చేయడానికి పుట్టకపోతే వాడు బ్రతుకు వ్యర్థం కండి. నువ్వు పుట్టే ఉంటే నువ్వు ఏమిస్తున్నావు లోకానికి? నీ వల్ల లోకం ఏ విధంగా మేలు పొందుతోంది? లేకపోతే నీ జన్మ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, నువ్వు ఎవరికైనా సేవ చేసావా? ఆ సేవ చేస్తున్న మహానుభావులు మన రాధా మనోహర్ గారి విధంగా ఖండ ఖండాంతరాలు వెళ్ళి నేను భాగ్యవంతుడా కోటీశ్వరుడా, శ్రమయే హి భాగ్యవాన్. ఆయన శ్రమే, కష్టపడే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి నీకు భాగ్యం. కానీ అటువంటి రాధా మనోహర్ గారు హిందూ ధర్మస్య బోధార్థం సోయం రాధా మనోహర. ఇటువంటి వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి, ఇటువంటి వ్యక్తికి మనం సపోర్ట్ ఇవ్వాలి. ఈ సపోర్ట్ ఇస్తున్నారు ఇదిగో మనకి ఉదయ ఉదయ్ భాస్కర్ ఉదయ్ భాస్కర్ గారు ఈ రాజమండ్రి నగరంలో ఇంతమంది ఈ సమాయోజనం చేసి రాధా మనోహర్ గారి ఇంత గొప్ప ఆత్మీయమైనటువంటి ఆతిథ్యాన్ని ఆహ్వానాన్ని పలికారంటే మొట్టమొదటిగా వీరిని అభినందన తీరాలి. వీరికి సేవ చేసే, వీరికి వెనకాల సపోర్ట్ చేసే మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. మన ధర్మాన్ని నిలబెట్టుకోకపోతే మన బ్రతుకులేమో, మర్చిపోకండి. ఇప్పటికే నెత్తెక్కేస్తున్నారు. మన ధర్మం మనకే, మన ధర్మాన్ని మనమే చెడు చేసుకుంటున్నాం, దూరం చేసుకుంటున్నాం. ఒక్క మాట లేకపోతే మన ధర్మాన్ని తిడుతున్న వాళ్ళని నేను ఏమి ఎంత ఎంత గొడవ పడతారని స్వయంగా చూశాను. శ్రీలంక ఇంత కూడా వెళ్ళాం, కాశీ ఎక్కడ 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 రోజు తెల్లవారితే అనేక అనేక వింటూనే ఉంటాం. ఇంతమందితో దెబ్బలాడుతున్నారు, కేసులు పెట్టించుకుంటున్నారు ఆయన. ఎందుకోసం? ఆయన కాలం ఒరుగుతుందా? ఆయన కావాలి ఇష్టానికి వస్తాయా? ఆయన కావాలి పది ఎకరాల భూమి కొనుక్కుంటారు. దీనివల్ల ఏమీ లేదు. మళ్ళీ ఏమంటే తిట్లు దెబ్బలు మళ్ళీ మాట్లాడితే అయినా ఎందుకోసం చేస్తాం? జాతి బాగుపడాలి, మతం బాగుపడాలి, భారతదేశం ఉన్నతం కావాలి, చైతన్యవంతం కావాలి. ఎవరికి పుట్టిందండి అటువంటి వ్యక్తి? నిజంగా ఇవాళ మన మధ్యలో ఈ వేదిక ఆనంద కళాకేంద్రంలో ఇక్కడ మనకి వృద్ధిలో వచ్చారంటే నిజంగా వారికి మనందరం కరతాళ ఒకసారి నమస్కారం తెలియజేసుకుందాం. జై హిందూ ధర్మ ప్రతిష్టాత. వారికి ఒక ఆశీర్వాదం ఇస్తూ నేను బిల్లు పని ఉంది, ఐదింటికి వచ్చాను, అందువల్ల సెలవు తీసుకుంటాను. హిందూ ధర్మ ప్రతిష్టాత, హిందూ ధర్మాన్ని మళ్ళీ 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 నిరంతరం అలా కాపాడుకోవాలని. ఒక దీపం వెలిగించామంటే గాలి వస్తూనే ఉంటాయి, గాలి వస్తూనే ఉంటాయి, చెడు గాలు వస్తూ ఉంటాయి, మంచి గాలు వస్తూ ఉంటాయి. ఈవేళ చెడు గాలే ఎక్కువ వస్తున్నాయి. మన వాళ్ళే మన విరోధులు వస్తున్నారు, మనకే మన ఇంట్లోనే మన శత్రువులు ఉంటారు. మళ్ళీ మాట్లాడితే ఇది మన ఇల్లు, అనేక మంది సోదర సోదరి భావంతో ఉండవలసిన వాళ్ళు, కానీ విరోధాలు విరోధాలు చెడగొట్టే రకాలు. ఆ విషయంలో నిరంతరము జాగ్రత్తతోటి హిందూ ధర్మాన్ని నిలబెట్టిన మహాత్ముడు ఏం పుట్టిందండి? అటువంటి హిందూ ధర్మ ప్రతిష్టాత అయితే హిందూ ధర్మాన్ని నిలబెట్టాలంటే ధర్మాలు తెలియాలి, ధర్మం ఏదో అధర్మం ఏదో తెలియాలి. ఆ రెండు తెలిసిన మహావ్యక్తే ఈ వ్యక్తి. ధర్మాధర్మ విచక్షణ హిందూ ధర్మ ప్రతిష్టాత ధర్మాధర్మ విచక్షణ. ఇవి రెండు పోనీ ఈ రెండు ఉంటే సరిపోతుందా? పరమేశ్వర అనుగ్రహం ఉండాలి, బలం ఉండాలి, శక్తి ఉండాలి. దీనికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమేవ భాగ్యశ్రీ, ఆరోగ్యమేవ భాగ్యశ్రీ. ఆయన ఆరోగ్యమే, ఆయన ఆరోగ్యంగా ఉండాలి. జీవితాంతం ఇంత ఆరోగ్యంగా ఉండి ఇంతగానో పోరాడుతూ మన ధర్మాన్ని నిలబెడుతూ మనకి సపోర్ట్గా ఉంటే మనం వారికి అలా నిరంతరము చేయాల్సి ఇస్తూ ఉంటాం, మనం సపోర్ట్గా ఉంటాం అని చెబుతూ ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉండి జియాత్ రాధా మనోహర, జియాత్ రాధా మనోహర. అటువంటి Radha Manohar Das గారు హాయిగా మంచి ఆరోగ్యంతో ఆయుష్తోటి పది మంది యొక్క సపోర్ట్ తోటి దేశం దేశాంతరాలు అలా తిరుగుతూ హిందూ ధర్మాన్ని నిలబెట్టండి. మీ వెనకాల మేము ఉంటాం. ఎందుకంటే మాకు ముందుగా వెళ్ళే శక్తి లేదు, మీ వెనకాల వెళ్ళే శక్తి మాకుంది. మిమ్మల్ని తోసి పెడతాం. మీకు ఏ సందేహాలైనా హిందూ ధర్మంలో ఏ రహస్యం కావాలన్నా మేము చెప్పడానుకున్నాం. మీకు చెప్పే ధైర్యం మీకుంది, మీకు చెప్పే వాక్ ఉంది, చెప్పే శౌర్యం మీకుంది. మాకు ఆ శౌర్యం లేదు. ఇంట్లో కొంచెం చదువుకుంటే చదువుకుంటాం, ఇలా ఉపన్యాసం చెప్పండి చదువుతాం తప్ప. కనుక మా అందరి ఆశీర్వచనాలు మీకు నిరంతరం ఎప్పుడు ఉంటాయి. ముందుకు వెళ్ళండి, మీ వెనకాల మేము ఉంటామని చెబుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు గాను ఉదయ భాస్కర్ గారికి తదితర పెద్దలకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఇక్కడ రావాల్సిన వాడిని కాదు, ఇవాళ చాలా ప్రోగ్రాం ఉంది, రేపు పొద్దున బెంగళూరు వెళ్ళాలి. Radha Manohar Das గారు ఎంతో నా ఎంతో ప్రేమతో మా ఇంటికి వచ్చి చాలా మా బొమ్మల్లో పెట్టి ఓ పాంప్లెట్ ఇచ్చి వెళ్ళారు. అంత చేసిన వాళ్ళు ఎప్పుడైనా ఖాళీ అలాగే వస్తాను, ఈ ఊళ్ళో ఏ మంచి ప్రోగ్రామ్ అయినా ఖాళీ ఇంటికి వస్తాను. ఇంత బాగా చేసిన తర్వాత ఈ మహానుభావుని రానా, ఈ దగ్గర నుండి చూశాను. కాశీలో పది రోజులు కూడా పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అలాగే కూర్చునేవారండి. పొద్దున ఏడింటికి అలాగే రాత్రి పది అయ్యింది. అప్పటిదాకా అన్ని కార్యక్రమాలు చూస్తూ ఉండేవారు. హిందూ ధర్మం పట్ల ఇంత భక్తి, ఇంత రక్తి కలిగిన ఈ మహానుభావుని మనం నిలబెట్టుకోకపోతే, మనం సపోర్ట్ ఇవ్వకపోతే మన బ్రతుకుల వ్యర్థం, మనకి ఎంత ఏదన్నా అనవసరం. కనుక దీన్ని సపోర్ట్ చేద్దాం. మీరు ఆయుష్మాన్ భవ, ఆరోగ్యవాన్ భవ, వర్ధస్వాన్ ఆశీర్వాదం పలుకుతూ స్వస్తి సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు గురుగారు.
భాస్కర్ గారు ఎలా తిరగండి.
గురుగారిని శ్రీ భాస్కర్ గారు అలాగే శ్రీ Radha Manohar Das స్వామి గారు శాలువతో సన్మానం చేస్తారు. గౌరవం.
శ్రీ రంజన్ గుప్తా గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. శ్రీ రంజన్ గుప్తా గారు, అలాగే సదాశివం గారు మన మధ్యలో త్వరలో వస్తారు. సదాశివం గారు కూడా మన వేదిక మీదకి వస్తారు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
తో సత్కరిస్తారు. తదనంతరం గురూజీ మాట్లాడతారు. గురువు గారు Radha Manohar Das స్వామీజీ వారిని పూలమాలతో సత్కరిస్తారు. భాస్కర్ గారు కూడా.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి.
అనంతరం ధూళిపాల అనంతకృష్ణ సురేష్ శాస్త్రి గారు దత్తపీఠం దత్తాత్రేయ పీఠం స్వామీజీ మనతో మాట్లాడతారు. మధుజీ వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దల్ని, స్వామీజీని అందరికీ కూడా పూలమాలతో సత్కరించండి. మధుజీ వేస్తారు. కుమార్.
పరమేశ్వర.
సభాయ నమః. వేదిక పైన ఉన్న మన Radha Manohar Das గారికి, ఇంకా పెద్దలకు, ఆసీనులైన అందరికీ కూడా నమస్సుమాంజలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన హిందూ బంధువులందరికీ కూడా, వేదిక ముందు ఉన్న హిందూ బంధువులు అందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఆనందంగా ఉంది.
సదాశివం గారికి స్వాగతం.
ఈ కార్యక్రమంలో విచ్చేసిన ఈరోజు మాట్లాడడానికి
సదాశివం గారికి మధుజీ పూలమాలతో సత్కరించండి. మధు గారికి.
అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకనిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం దత్తాత్రేయం సద్గురుం తం నమామి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనం కులం మతం మన ఇంట్లో ఉంటేనేనండి, గడప దాటితే మనం ఎవరండి?
మరొకసారి గట్టిగా చెప్పండి, మనం గడప దాటితే, గడప దాటితే మనం అందరం కూడా హిందూ బంధువులం, అందరం కూడా హిందూ బంధువులం. మనము ఎనభై శాతం ఉన్నామండి, ఇరవై శాతం వేరే ఉన్నారు. అయినా కూడా మనలో సైక్యత ఐక్యత కరువైందండి. కాబట్టి మనం అందరం కూడా ఒక తాటి మీద మన Radha Manohar Das గారు ముందుకు నడిపిస్తున్నారు, రథసారథి నడిపిస్తున్నారు. మనం వెనకాల ఉండి కొద్దిగా కొద్దిగా సహాయం చేస్తూ ఆ రథాన్ని ముందుకు నడిపితే మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పురాతన ధర్మం ఎంతో ఎంతో ఇంకా ముందుకు తీసుకువెళ్తున్నారని ఆయనకి ఆనంద పుష్పాంజలి సమర్పిస్తున్నాను చిన్నగాను. Radha Manohar Das గారు, రాధ మనసులో కృష్ణుడు ఉన్నట్టు కృష్ణ మనోహర దాసు అని పేరు పెడితే బాగుంటుంది అనుకుంటున్నానండి. రాధ మనసులో కృష్ణుడు ఉన్నట్లు కృష్ణ మనోహర దాసు అని పేరు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే కృష్ణ నామ జపంతో నిండుగా మునిగిన దాసు, దాసులు కూడా. అలాగే మనోహర, మనిషి పేరులోనే మృదుత్వం ఉంది, మనిషి పేరులోనే మనోహర మృదుత్వం ఉంది. మనిషిలోన రుద్రతత్వం. ఏం తత్వం అంటే రుద్రతత్వం. రుద్రుడు ఎలా ఉంటాడు? మనిషి మాత్రమే మనోహర మృదుత్వం, మనిషిలోన రుద్రతత్వం, మనసు మాత్రం నవనీతం, నవ్యతత్వం. మనసు మాత్రం నవనీతం, నవ్యతత్వం. దాసు, దాసు గారంటే ఎవరికండి దాసులు? ఎవరికి? కృష్ణ చరణాలకు, ధర్మ ఆచరణకు, హిందూ బంధువులకు, మన సనాతన ధర్మానికి హిందూ బంధువులు. రా అంటే రాగద్వేషాలకు అతీతులు. రా అంటే రాగద్వేషాలకు అతీతులు, అరిషడ్వర్గములను జయించిన వారు. ఎవరండి ఆయన? ఎవరు? రాధాకృష్ణ మనోహర దాసు గారు అరిషడ్వర్గములను కూడా జయించి ముందుకు వెళుతున్నారు. ధ అంటే ధర్మానికి కట్టుబడి, ధ అంటే ధర్మానికి కట్టుబడి ధర్మయుద్ధానికి ధరణిలో తిరుగుచూ, ధర్మానికి కట్టుబడి ధరణిలో తిరుగుచూ దండయాత్ర చేస్తున్నారు. ధరణిలో తిరుగుచూ అంటే భూమి అంతా తిరుగుచూ దండయాత్ర చేస్తున్నారు. మా అంటే మతమున్న వారి, మతమన్న వారిని, మా అంటే మతమన్న వారిని మతిస్థిమితం లేకుండా చేస్తున్నారు.
కులమన్న వాటిలో కల్లోలాలు సృష్టించి అల్లకల్లోలాలు చేసి అందరినీ మన వైపుకు తిప్పుచున్నారు. నా అంటే నకసిక పర్యంతము ధర్మంతో భక్తితో నిండి ఉన్నవారు. నా అంటే నకసిక పర్యంతము ధర్మంతో భక్తితో నిండినవారు. హా హాస్యంతో, చమత్కారముతో, ప్రాసలతో, మాటల తూటాలతో పరులను వెంటాడుతున్నారు. హాస్యంతో, చమత్కారంతో, ప్రాసలతో, మాటల తూటాలతో పరులను వెంటాడుతున్నారు. విమర్శలను పంచభక్ష పరమాన్నంగా స్వీకరిస్తున్నారు. విమర్శలను పంచభక్ష పరమాన్నంగా భోజనంగా స్వీకరిస్తున్నారు. పొగడ్తలకు లొంగకుండా నిరాడంబరంగా జీవితాన్ని సాగిస్తున్నారు. పొగడ్తలంటే ఇష్టమండి ఆయనకి. పొగడ్తలకు లొంగకుండా నిరాడంబరంగా జీవిస్తున్నారు, జీవితాన్ని సాగిస్తున్నారు. రా అంటే రమణ మహర్షి ఆదర్శంగా, రా అంటే రమణ మహర్షి ఆదర్శంగా రమణీయంగా, కమనీయంగా, జనరంజకంగా, మృదు మధురంగా, మధురమైన మాటలతో మనసును రంజింపచేసి ఉత్తేజపరుతున్నారు ఉత్తేజపరుచున్నారు. రమణ మహర్షి ఆదర్శంగా రమణీయంగా, కమనీయంగా, జనరంజకంగా, మృదు మధురంగా, మధురమైన మాటలతో మనసును రంజింపచేసి మనం అందరినీ కూడా ఉత్తేజపరుచున్నారు. దా అంటే ధార్మికంగా, ఆధ్యాత్మికంగా భగవంతుని ధ్యానంలో, ధ్యాసలో మోక్షానికి మార్గం వెతుకుతున్న సన్యాసి, స్వామీజీ, మహర్షి. ధార్మికంగా, ఆధ్యాత్మికంగా భగవంతుని ధ్యానంలో, ధ్యాసలో మోక్షానికి మార్గం వెతుకుతున్న సన్యాసి, స్వామీజీ, మహర్షి. సా అంటే దాసు, సర్వ సర్వసంగ పరిత్యాగి, సర్వము భరతమాతకు, ధర్మానికి, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి జీవితాన్ని త్యాగం చేసిన మహామహులు, మహానీయులు. సర్వసంగ పరిత్యాగి, సర్వము భరతమాతకు అర్పించి జీవితాన్ని ధర్మానికి, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి జీవితాన్ని త్యాగం చేసిన మహా మహులు, మహనీయులు మన Radha Manohar Das గారు. స్వస్తి. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మన మధ్యలో గవర్నమెంట్ ప్లీడర్ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు ఉన్నారు, వారు మాట్లాడతారు.
శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో ఈరోజు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నట్టుగా మనకి హిందూ ధర్మానికి గ్లాని ఏర్పడుతున్నటువంటి పరిస్థితులలో అలనాడు మన గీతాచార్యులు వచ్చి ఏ విధంగా కర్తవ్య బోధ చేశారో అదేవిధంగా ఈనాడు మనకి శ్రీ Radha Manohar Das గారు, రాధా మనోహరుడు అంటే కృష్ణ భగవానుడే. అలనాడు కృష్ణ భగవానుడు ఏ విధంగా కర్తవ్య పరాయణత్వాన్ని అర్జునుడికి బోధించి సమరశంఖం పూరించి ఆ రోజు ధర్మాన్ని రక్షించారో అదేవిధంగా ఈరోజు మన Radha Manohar Das గారు మనందరిలో అంటే నిద్రాణమైనటువంటి జాతిని జాగృతం చేయడానికి అవతరించిన ఇందాక చెప్పినట్టుగా అపర వివేకానందులే మన Radha Manohar Das గారు. వివేకానందుడికి ప్రతిరూపంగా భగవంతుడు మన యొక్క హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఇక్కడ వచ్చారు. ఆ మధ్యకాలంలో ఒకసారి మా మిత్రులు డీజీపీ ఆఫీసులో ఆయన డీజీపీ అడ్వైజర్గా పనిచేస్తారు. వారి ఫోటో నా ఫోటో కలిపి మిత్రుల మిత్ర బృందంలో పెట్టారు. పెడితే ఆయన అన్నారు, రామ్మోహన్ ఆయన పేరు, పెట్టి Radha Manohar Das గారితో నువ్వు ఫోటో దిగావు, ఆయన మీద ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, అన్నారు. అంటే అప్పుడు నేనన్నాను, ఇరవై ఐదు కాదు ఐదు వందల కేసులున్నా ఏం నష్టం ఏం లేదు, ఒక్కసారి అలా పోలీసులు అలా అలా వారి దగ్గరికి వారి చుట్టుపక్కలకి అలా రమ్మనండి, హిందూ ప్రభంజనం ఏంటో, హైందవ ధర్మం ఏంటో, మన హిందువుల యొక్క జాగరూకత ఏంటో తెలుస్తుంది, ఒకసారి రమ్మనండి. వారు మన ధర్మాన్ని రక్షించడానికి, మన ధర్మం యొక్క గొప్పతనాన్ని, ధర్మం యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయడానికి వారు కంకణబద్ధులై వాడవాడలా అలనాడు చైతన్య మహాప్రభు ఏ విధంగా ప్రపంచమంతా దేశమంతా తిరిగి ఏ విధంగా మన యొక్క ధర్మాన్ని ప్రబోధం చేశారో ఆ విధంగా ఈ రోజున వారు మరి దానికి కారణ జన్ములు. మన యొక్క హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఉద్ధరించడం కోసం ఆయన కాళ్లకు బలపం కట్టుకుని రాత్రి పగలు లేకుండా వారు మరి దేశ యాత్ర పాదయాత్ర చేస్తున్నారు. మనమంతా కూడా హిందువులుగా మనందరం కూడా వారికి మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. మొట్టమొదటిగా నేను మా గురువర్యులైనటువంటి శ్రీమాన్ ఎక్కిరాల వేదవ్యాస వారి శుశ్రూషలో నలభై సంవత్సరాలు భారతీయ సంస్కృతి సముద్ధరణ సంస్థ వారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించారు. నూట ఎనిమిది గ్రంథాలు రాశారు, నాలుగు దేవాలయాలు నిర్మించారు, ఎనిమిది వేద పాఠశాలలు చేశారు. ఆ విధంగా వారిలో ఒక హీమ్యాన్ని నేను ఎక్కిరాల వేదవ్యాస వారిలో చూశాను. తర్వాత మా గురువు గారిని వీరిలో Radha Manohar Das గారిలో చూస్తున్నాం. ఆయన డిక్షనరీలో భయం, ఫియర్ అనేటువంటిది ఆయన డిక్షనరీలో లేదు. కమాన్, హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం ఏది చేయడానికైనా రెడీ నేను. ఇలాంటి మహనీయులు మన ఈ యొక్క సనాతన ధర్మంలో ఉండబట్టే ఈ రోజున మనం ఇలాగా ఉండగలుగుతున్నాం. ఇలాంటి అంటే నాకు వారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా వారి యొక్క నాకు సాహచర్యం వారికి ఉంది. రెండు మూడు సందర్భాల్లో మాకు గౌరీపట్నంలో శ్రీపర్వతం మీద ఉన్నటువంటి నారాయణ యజ్ఞానికి వారు దయచేయడం, గురువుగారి యొక్క సంస్మరణ సభల్లో వారు రావడం, మా గృహిణి యొక్క ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం మాకెంతో మహదానందం. ఈ రోజుని ఇక్కడ ఈ రాజమహేంద్రవరం వచ్చి వారు ఇక్కడ ధర్మ ప్రబోధం చేయడం మనందరికీ కూడా ఎంతో ముదావహం అని తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని నాకు అందించినటువంటి శ్రీ Radha Manohar Das గారి యొక్క పాదపద్మాలకి శరణు వేడుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, నమో నారాయణ.
ధన్యవాదాలు. నెక్స్ట్ మన మధ్యన ఉన్నటువంటి మన ఆర్ఎస్ఎస్ జ్యేష్ఠ జ్యేష్ఠ సంఘ కార్యకర్త శ్రీ సదాశివం గారు మాట్లాడతారు.
రత్నాకరా భూతపదా.